హలో ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు చూడండి, ఈ శ్రీ బాలాజీ రియల్ ఎస్టేట్ భూములకు దారి చిమ్మపూడి కోయచలక నుండి చిమ్మపూడి రోడ్లో మధ్యలో ఉన్నాయి ప్లాట్లు. ఇదిగోండి దారి ఇక్కడ నుంచి ముందు ఇక్కడ నుంచి వచ్చారు, దారి ఇటు నుంచి చూపిస్తుండు.
Turn right.
ఇటు నుంచే దారి. ఇదిగోండి దారి అక్కడి నుంచి చూపిస్తుంది చూడండి. ఇదిగోండి అది దారి. అంటే మేము వచ్చినప్పుడు మొత్తం ఇక్కడ ఓపెన్గా ఉండేది, ప్లాట్లు వేసారు కూడా చూడండి. ఇదిగోండి ఇది రోడ్డు పక్క ప్లాట్లు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. దీంట్లో కూడా వచ్చి మీకు దాదాపు అంటే మాకు అంత కరెక్ట్ ఐడియా లేదు, కనుక్కున్నాక మళ్ళీ వీడియో పెడతాం. ఇదిగోండి ఎన్ని ప్లాట్లే మరి అయిపోయింది.
In 400 meters, turn right.
దీంట్లో ఎన్ని అయిపోయినాయో తెలియదు కానీ ఇక్కడ నుంచి రోడ్డు పక్కన చూస్తున్నారుగా, డబల్ రోడ్డుకి తారు రోడ్డు పక్కన ఇవన్నీ కూడా బిట్లు. ఇదిగోండి వెంచర్స్, శ్రీ బాలాజీ రియల్ ఎస్టేట్ వారి వెంచర్స్ ఇవన్నీ కూడా బిట్లు, ప్లాట్లు, మొత్తం హౌస్ ప్లాట్లు ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. మరి దీంట్లో ఎన్ని అమ్మారో ఏమో తెలియదు కానీ మేము డీటెయిల్స్ పెడతాం మళ్ళీ వీడియో, మేము వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కనుక్కొని. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం రిజిస్ట్రేషన్ ప్లాట్లు ఇవన్నీ కూడా పక్కా రిజిస్ట్రేషన్లు. దీంట్లో మనకి 222 గజాల నుంచి మీకు 111 గజాలు, తర్వాత 220 గజాలు అలాగ ఉన్నాయి రకరకాల.
Turn right.
గజం వచ్చి 12,000 నుంచి ఉంది, 6,000 నుంచి 12,000 వరకు ఉంది మీకు గజం లెక్క ఇక్కడ. మరి ప్రజెంట్ మీకు చూడండి ఈ ప్లాట్లన్నీ కూడా, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళ ప్లాట్లు చూస్తున్నారు కాబట్టి చూడండి.
Turn left.
శ్రీ బాలాజీ రియల్ ఎస్టేట్ వారి ప్లాట్లు పక్కా రిజిస్ట్రేషన్. దీంట్లో శ్రీగంధం మొక్కలు నాటారన్నారు కానీ సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేదు. కానీ మనకు ప్లాట్ వాల్యూ వేసుకోవాలి మనం. ఇక ఈ వెంచర్లు అన్నీ వేసారు, వేస్తామని చెప్పారు కానీ మనం ఇక ఇదంతా ఇక ప్లాట్ వాల్యూ చూసుకోవాలా. దీంట్లో మా నెంబర్లు 699 7 699 700 700 ప్లాట్ నెంబర్లు. మా రెండు ప్లాట్లు ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఈ ప్లాట్ నెంబర్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి శ్రీ బాలాజీ రియల్ ఎస్టేట్ వారి భూములు ఇవే. ఇదంతా కూడా చిమ్మపూడి రోడ్డు, డబల్ రోడ్డు చూడండి.
తీయా పहले।